No birthday, marriage anniversary.
Margaret Margaret anniversary.
అమ్మ నాయన.
Friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. ఏవండి, ఎక్కడికి వెళ్తున్నామండి చెప్పండి? ఈరోజు ఎక్కడికి వెళ్తున్నా నిజంగా చెప్పండి.
నిజంగా సముద్రంలోకి వెళ్తాను.
మా హస్బెండ్ నా కోసం ఏదో తీసుకుంటాడంటండి.
స్కూబా డ్రైవింగ్ తీసుకుంటాను, స్కూబా డ్రైవింగ్కి వెళ్తాను.
ఆహా.
మీకు చూపిస్తా స్కూబా డ్రైవింగ్ ఎట్లా చేస్తారు ఏంటని.
సో ఇంకా ఇప్పుడైతే మా వారు ఎంత బంగారం కొంటారు ఏంటనే చూద్దామని ముందు వెళ్ళిపోయి వెయిట్ చేస్తారండి బండి దగ్గర అయితే. ఇంకా అయితే స్టార్ట్ అవుతున్నాము. ఎలా ఉంటాయి ఏంటనే తెలియదు కదా నాని. ఇక్కడ చూడండి అండి గోల్డ్ ఎలా ఉంటుందని నేర్పిస్తున్నారు. ఈరోజంతా మా వారి మీద ఫోకస్ అండి. వీడియోలు అంతా మా వారే ఉంటారు ఈరోజు. నాకు ఈరోజు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నా కదా, అందుకోసమే నీకే చూపిస్తాను ఈరోజు అంతా. మా వారిని ఫోకస్ చేయబోతున్నాను నేను ఈ వీడియోలో. సో స్కిప్ చేయకుండా చూస్తానండి. ఎప్పుడు అన్నయ్య లేరు, పిల్లలు లేరు, మీరు ఒక్కరే ఉంటున్నారు అంటున్నారు కదా.
చేసుకోండి.
నేను ఎలా వస్తాను మళ్ళీ అదే
స్టార్ట్ అయిపోయింది లేదా?
బండి స్టార్ట్ అవ్వు, బండి బండి స్టార్ట్ అవ్వు, బండి బండి స్టార్ట్ అవ్వు.
మా ఆవిడ అలాగ అండమేనండి, తర్వాత నాకు తీయని అంటుంది మళ్ళీ.
ఇదిగోండి బ్యాగ్ తీసుకుని వెళ్దాం. బ్యాగ్లో ఎంత బంగారం నిండిపోతుంది అనేది వెళ్ళిన తర్వాత చూద్దాం.
ఒకటి బంగారమే.
అది తీసుకుంటాను లేదో కూడా తెలియదండి.
గాడి సరి గాడి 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 సలూన్.
మా ఆవిడ పెద్ద బంగారం, ఇంకేనికి బంగారం.
మమ్మీ ఇందాక మరి మమ్మీ డాడీ వెళ్తాను.
ఇంకా మేము షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. ఓన్లీ గోల్డ్ షాప్కి వెళ్దాం అనేసి అనుకున్నాం. అంటే అనుకోకుండా వెళ్తున్నామండి. తీసుకుంటామా లేదా అనేది మీరు ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే మేము తనిష్కాకి వెళ్ళాము. సో ఇక్కడ బాగుంటాయి అని చెప్పారు. బట్ చూస్తే కదా తెలిసేది మనకి ఎలా ఉంటుందో అండ్ ఇక్కడ కాస్ట్ ఎలాగో ఏంటనేది కూడా.
బెంగళూరు షాపింగ్, బెంగళూరు షాపింగ్.
బెంగళూరు కాదే, గోల్డ్ షాప్ అయితే వచ్చాము. మేము వెళ్ళింది సండే రోజు అండి. సండే రోజు గోల్డ్ షాప్లు అన్నీ కూడా బంద్ అంట. ఓన్లీ తనిష్క మాత్రమే ఉంది ఆ రోజు. అండ్ మీరు చూస్తున్నది ear rings and finger ring కూడా నేను రెండు కూడా చూశాను. ఈ రెండిట్లో మీరు ఏదనేది గెస్ట్ చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మేము తనిష్కలో వెళ్తే మోడల్స్ చాలా ఉన్నాయండి. కానీ సో ఇంకా అక్కడ నుంచి అయితే మేము మళ్ళీ వేరే షాప్కి అయితే వెళ్ళాం. ఈ షాప్ వచ్చేసి ఎప్పుడంటే వెళ్ళామంటే ఇంకా నెక్స్ట్ డే అనమాట. అంటే సండే తప్పించి మిగతా రోజుల్లో ఉంటాయి అనమాట అన్ని గోల్డ్ షాపులు. ఆ రోజు అదొక్కటే ఉండేది. అండ్ మోడల్స్ కూడా ఉన్నాయి, బట్ నాకు తగ్గట్టుగా లేవన్నమాట. అంటే నాకు నచ్చలేదన్నమాట. అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి, నచ్చలేదని కాదు, నాకు సైజ్ అనేది ప్రాబ్లం ఉండే అనమాట. సో అండ్ నేను ఇక్కడ వేరే షాప్కి వచ్చాను. ఇక్కడ కూడా బాగున్నాయి. అండ్ నేను తీసుకున్నది అయితే చాలా స్పెషల్ అండి. అది ఏంటని మీరు చూడండి. ఇయర్ రింగ్సా అండ్ ఫింగర్ రింగా అండ్ ఇంకేదైనా అదే మీరు నాకు చెప్పండి. మీ అందరు కూడా ఇప్పటికే ఐడియా వచ్చేసి ఉంటుంది. అండ్ ఏంటనేది కూడా నేను యానివర్సరీ రోజు రివీల్ చేస్తానన్నమాట, ఓకేనా? అండ్ బిల్లింగ్ అంతా కూడా అయిపోతుంది, నేను సెలెక్టింగ్ కూడా అయిపోయిందనమాట. అండ్ మేమైతే ఆర్డర్ ఇవ్వడం జరిగింది, తీసుకోలేదు, అందుకే మీకు చూపించలేకపోయాను నేను. అండ్ చూపిస్తే అప్పుడే ఇంకా మీకు సర్ప్రైజ్గా ఉండదు కదా, ఆ రోజు యానివర్సరీకి చూపిద్దామనేసి అందుకోసమే ఇంకా ఆ రోజు ఆర్డర్ పెట్టడం అంతేని. వన్ డేలో చేసిస్తానంటేనే మేము ఆర్డర్ ఇస్తామంటే వాళ్ళు ఓకేనండి చేసిస్తాము అని చెప్పారు కాబట్టి మేము ఆ రోజు అయితే ఇచ్చేసాము. ఇంకా తర్వాత వచ్చినా కూడా యానివర్సరీ రోజు ఇవ్వకపోతే ఇంకా ఫీల్ ఉంటుంది కదా, అందుకోసం మాకు ఆ రోజే కావాలని చెప్పామన్నమాట. ఇక్కడ కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ టైం అయితే చేయలేదండి, వెళ్ళాము ఒక గంటలోనే అయిపోయింది అనమాట. సో వీడియో అయితే చాలా ఉంటుంది, మన వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోషి సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. విశ్వనంద గురూజీ 8698698444. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరీ నా సమస్యని కనుక్కుంటున్నాను.
ఫింగర్కి ఇంకా వచ్చేసాము, పిల్లలకి అలాగా తీసుకుని వెళ్దాం అనేసి ఒక మాల్కి అయితే వచ్చామన్నమాట.
లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ ఉంటాయి. అస్సలు మీరు అల్లరి చేశారనుకోండి, కానీ అక్కడ అల్లరి చేశారనుకోండి మీ ఇద్దరికి పంపించేస్తారు, మేమిద్దరం లోపల ఉంటాం, మీరు బయట ఉంటారు.
కొత్తగా ఇప్పుడే వెళ్తున్నాం, సైలెంట్గా ఉండండి అని అలా చెప్తున్నారు అనమాట.
నా నువ్వు కాదు, చెప్పినప్పుడు వినాలి.
ఓకే అండి, వెళ్ళిన తర్వాత వాళ్ళకి కాసేపు ఇచ్చేసి మేము ఇంక వేరే షాప్ కొత్త కడుతున్నట్టున్నారా.
ఇంకా మేము ముందు వెళ్ళామని చెప్పాను కదా సండే, మీరు ఇక్కడ చూడొచ్చు మేము డ్రెస్సెస్ చేంజ్ ఉన్నాయి. ఆ రోజు పిల్లలు కూడా తీసుకుని వెళ్ళాము సండే. అండ్ ఇంకో రోజు మేము గోల్డ్ షాప్కి వెళ్ళాము. అది నార్మల్గా పిల్లలకి ఇంటి దగ్గర పెట్టేసి వేరే వాళ్ళ దగ్గర పెట్టేసి వెళ్ళామండి గోల్డ్ షాప్కి. ఎందుకంటే నార్మల్ డేస్ షాప్ ఓపెన్ ఉంటుందండి. అండ్ ఈ సమ్మర్లో పిల్లలకి ఎందుకు తీసుకుని వెళ్ళడం అనేసి ఇంకా తీసుకొని రాలేదన్నమాట మేము సెకండ్ టైం గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు. సో కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి, ఓకేనా? సో దాని కంటిన్యూషన్ నేను ఇది పెడుతున్నాను. పిల్లలకి ఆ రోజైతే ఫుల్గా ఎంజాయ్ చేశారండి. F3 అంట మాల్ కొత్తగా పెట్టారు.
కార్ డ్రైవ్ చేస్తారా?
సో అన్ని యాక్టివిటీస్ అయితే ఇందులో ఉన్నాయండి, గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇందులో ఏంటంటే కార్డ్ ఫస్ట్ టైం తీసుకోవాలన్నమాట. మీరు 500 తీసుకోవచ్చు, లేదంటే 1000 కూడా తీసుకోవచ్చు. 500 అయితే ఒక 2 గంటలకు అయిపోతుంది, 2 సార్లకి అయిపోతుంది కాబట్టి మేము 1000 కార్డ్ తీసుకున్నాము F3 అని.
F3 మనకు మూవీ F2 వచ్చింది కదా, F3 రాలేదు కదా, నెక్స్ట్ F3 movie వస్తుంది. F3 అంటే ఈ వీడి వినడండి ఎవరి మాట ఉన్నా అసలు.
1030
ధీరే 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 ధీరే, అరే అరే సునో ఐసే నీ హై
నువ్వు రామ్మా, నీ పెద్ద ఫోను.
ఓ సీదా సీదా.
లియా.
అటు తిప్పు, నువ్వు తిప్పు, అది చిన్న తిప్పు. Good, very good. అటు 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 అటు, ఉల్టా ఉల్టా. అది ఇప్పుడు ఉల్టా తిప్పు, ఉల్టా. ఇప్పుడు ఫుల్ తిప్పు, రైట్. మొత్తం ఒకసారి తిప్పకూడదు. Very good. Right side మెల్లిగా మెల్లిగా తిప్పు తిప్పు. Very good. Straight straight. Very good. Left left. Very good, very good. Straight straight. Very good. నువ్వు అన్నావు దేనికి? Very good. ఇటు లెఫ్ట్, డాడీ సైడ్. విక్కి చూడండి, అసలు డ్రైవర్ కూడా అలాగే చేయరండి. స్లోగా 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 తిప్పాలా, స్పీడీ తిప్పకూడదు. విక్కీ స్లో, సేదా సేదా, స్లోగా. Very good.
చెప్పాను కదా 1000 కార్డ్ తీసుకున్నాం మేము. ఇంకా మేము ఆడినవన్నీ గేమ్స్ ఆ రోజు 500వే ఆడామండి. ఇంకొక 500 పెండింగ్ ఉంది, ఎప్పుడైనా మళ్ళీ వచ్చేసరికి యూజ్ అవుతుంది కదా అనేసి అవి ఇంకా యూజ్ చేయలేదన్నమాట. పిల్లలకి ఇట్లాంటి గేమ్స్ అన్నీ ఆడిపించేసాము. సో విక్కీ అయితే ఫుల్ హ్యాపీ అనమాట ఆ రోజు. అండ్ లియాన్స్ కంటే అంతగా రాదు, ఇంకా వాడికి ఇట్లా ఇట్లా కూర్చుంటుంది అంతే తప్ప వాడికి మేమైతే ఏం చేపించలేదు.
పిల్లలు అయ్యారు. ఇప్పుడు నేను ఇది వెళ్ళబోతున్నాను అనమాట. పేరు ఏదో ఉందని
ఇక ఉండక్కర్లేదు. ఎలాగుంది? బాగుందా?
బస్సు ఉంది. బయట వ్యూ కూడా చూపించా.
చూపిస్తాను. అమ్మ నాయన, ఏటావలే, అలాగే ఉన్నాం. తను రొటేట్ అయిపోతుందండి, తనకి తెలియట్లేదు. నేనేటి అవ్వట్లేదు అంత, లేదంటే ఏం భయపడుతుంది. ఎలా అనిపించింది? సూపర్గా ఉందా?
బాగుంది.
తెలుసా ఇది మొత్తం తిరిగి
డేంజరస్ कुछ नहीं है ना, इतना डेंजर नहीं लग रहा है.
మొత్తం తిరిగింది తెలుసా?
వారు వచ్చేసి గన్ షూట్ ఏదో చేసేస్తున్నారండి. అండ్ నేను ఈ వీడియో వచ్చేసి నా మ్యారేజ్ యానివర్సరీ రోజే నేను అప్లోడ్ చేస్తున్నాను. సో మే 10 అండి మా యానివర్సరీ. సో ఈ రోజైతే అందరు కూడా విష్ చేయండి మమ్మల్ని, ఓకేనా. అండ్ తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము హోటల్కి అయితే వెళ్ళామండి. అండ్ అది కూడా అండమాన్లో నా ఫేవరెట్ హోటల్ అయిపోయింది అనమాట. ఎంత బాగుంటుంది తెలుసా బిర్యానీ, ఇన్ని చోట్ల తిన్నాను బట్ ఇంత టేస్ట్ అయితే రాలేదనమాట. సో ఇదేం ప్రమోషన్ అయితే కాదండి, జస్ట్ నాకు నచ్చి నేను చెప్తున్నాను అంతేనే, పర్సనల్ ఒపీనియన్. గ్రిల్ అనే సంథింగ్ ఉంటుంది, సో చాలా బాగుంటుందండి. మేము తీసుకున్న మరో chicken biryani and fish biryani something తీసుకున్నాను. అండ్ బాబు కోసం ఈ మధ్యన వాడకుండా తింటున్నాడు అండి బాబాయ్, ఇలాంటి లాలీపాప్స్ అయితే వాడికి ఇష్టపడుతున్నాడు, అందుకోసం వాడు కూడా నేను నేర్చుకోవాలన్నమాట నా కొడుకు కోసం కూడా. సో ఆ రోజు ఫుల్గా తినేసాడు అనమాట. అంటే చికెన్ తిన్నోడు తింటే మంచిగా అనిపించింది ఆ రోజు. సో గ్రిలాక్స్ అనమాట, గ్రిలాక్స్ సంథింగ్ ఇదండి. అండ్ ఆ రోజు బిల్ వచ్చేసి నుంచి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆగు నాన్న, ఇప్పుడు వచ్చేసి మెహందీ పెట్టుకుంటున్నాను.
నేను చెప్తాను మమ్మ.
ఆగు నాన్న ప్లీజ్.
ఆగండి ఆగండి.
ఏమైంది? మన ఇంట్లో ఏముందండి?
మమ్మీ, అమ్మ ఈరోజు షాపింగ్ నుంచి తెచ్చింది.
మమ్మీకి డాడీకి ఏంటి రేపు?
But Margaret
No, birthday, marriage anniversary.
Marriage anniversary.
Anniversary. So చూస్తుండండి, మెహందీ అలా పెట్టుకుంటున్నాను ఇగోండి.
పెట్టిందండి.
సో నాకు ఎలా వచ్చు కాబట్టి నేనే పెట్టుకుంటున్నాను అనమాట. సో చాలా బాగా వచ్చింది తెలుసా.
మమ్మీ, మమ్మీకి ఏం చైన్లో పెట్టింది లెక్క చూడండి.
పెట్టుకోవాలనుకున్నాను బట్ అలా పెట్టుకుని ఇంకా ఈ హ్యాండ్కి నాకు రాదు. వీడియో షూట్ అంతా కూడా ఇంకా షాపింగ్ నుంచి వచ్చిన తర్వాత మేము మ్యారేజ్ యానివర్సరీ ముందు రోజు అనమాట నేనైతే పెట్టుకున్నాను అనమాట. సో 3 to 4 vlogs అన్నీ కూడా ఈ వీడియోలో పెట్టేశానండి. అండ్ గులాబ్ జామ్స్ కూడా మేము నైటే ప్రిపేర్ చేసేసుకున్నాను ఆ రోజు. ఎందుకంటే స్వీట్ అంటే ఈ గులాబ్ జామ్ అందరు బాగా తింటారు కదా అనేసి, ఇవి ఇష్టంగా తింటారు కాబట్టి పిల్లలు కానీ ఇవి బాగుంటాయి అనేసి ఇవే చేస్తామన్నమాట. 2 ప్యాకెట్స్ ఆ రోజు నైట్ ఇంకొక అమ్మాయి వచ్చింది హెల్ప్ చేయడానికి, ఇద్దరం కలిసి చేసేసామన్నమాట. సో మీ అందరు కూడా యానివర్సరీ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ ఏ గోల్డ్ తీసుకున్నాం అనేది మీరు యానివర్సరీ రోజు అయితే వెయిట్ చేస్తూ ఉండండి, ఓకేనా? అండ్ ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నానండి, 100% ట్రస్టెడ్ అండి. చాలా మందికి చాలా బాగా జరిగింది కాబట్టి నేను ఇప్పటికి కూడా నెంబర్ ఇస్తున్నాను. 3 years అండి ఇస్తున్నాను అనమాట. సో ఒకసారి స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీ సమస్యని కనుక్కోండి. And thank you for watching my channel. Bye friends.